Hi friends, welcome to our channel S S lifefuel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు మీ ముందుకి ఏం రెసిపీస్ తీసుకొచ్చాను, ఏమేం చేశాను, ఈరోజుని ఏం ఎలాగ గడిపాను అనేదంతా నేనైతే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ముందుగా ఏంటంటే కరకరలాడే masala vada ఎలా రెడీ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి, దాన్ని తయారు చేసుకునే ప్రాసెస్ ఏంటి, ఎలా చేసుకుంటాం అనేదంతా మీకైతే ముందుగా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే శనగబ్యాళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా మేము ఎక్కువ మంది ఉన్నాము అని చెప్పేసి almost one and half K G దాకా అయితే నానబెట్టుకున్నాము. ఈ శనగబ్యాళ్ళు అనేటివి ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి ఈ రెసిపీకి మనకి. లేదు మేము ఇంకా కొంచెం నానబెట్టుకోవాలి అంటే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా సరిపోతుంది. నాకైతే ఫోర్ అవర్స్ సరిపోతుంది అనే ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆ శనగబాళ్ళు ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానిన తర్వాత ఇంకా అందులో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని మొత్తం మనం వడగట్టేయాలండి. ఇంకా మేమైతే ఇలాగా గంజి బట్ట ఉంటుంది కదండి, ఇంకా పాతకాలంలో వాడేవాళ్ళు, ఇప్పటికి కూడా కొందరైతే యూజ్ చేస్తున్నారు. ఇలాగే ఈ గంజి బట్టతోనే అన్నం వండుకుంటున్నారు. అలాగే ఏమైనా ఇలాగ వంచుకోవాలన్నా కూడా ఇలాంటి ప్రాసెస్నే యూజ్ చేస్తున్నారు. ఇంకా తర్వాత వాటర్ అన్నీ వంపేసిన తర్వాత ఇంకొక క్లాత్ అయితే తీసుకొని ఈ శనగబాళ్ళకి ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక అదంతా క్లాత్ తీసుకునేంత వరకు కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఇంకా ఫైవ్ మినిట్స్ లోపు ఆ వాటర్ అంతా పీల్ చేసుకుంటాయి. ఇంకా ముందుగా అయితే నేనేంటంటే కొన్ని శనగబాళ్ళు అయితే నానబెట్టినవి పక్కకైతే తీసి పెట్టుకుంటున్నానండి. ఎందుకు అనేది అయితే ఫైనల్గా చెప్తాను. శనగబాళ్ళు ఉన్నాయి కదండి మనవి, అవైతే తీసుకొని ఇలాగైతే గ్రైండర్లో వేసుకుంటున్నానండి. మొత్తం ఒకటేసారి వేసేసుకుంటే మనకి స్టోన్స్కి అనేది అడ్డపడతాయి, మనకి గ్రైండ్ అనేవి చక్కగా కావండి. సో అందుకోసమే కొన్ని కొన్నిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మధ్యలో వెల్లుల్లి కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా సపరేట్గా వేసేస్తే పిల్లలు ఉన్నారు కదా తినరు అనే ఉద్దేశంతో అయితే గ్రైండర్లోనే వేసేసాను. అలాగే కొన్ని పచ్చిమిర్చీలు కట్ చేసేసి సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే తీసేసుకొని వాటిని కూడా గ్రైండర్లో వేసుకోవడానికి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ముందుగానే ఆకుకూరనైతే కడిగి కట్ చేసేసేసి ఒక వడవార్చే గిన్నెలో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్నగా గ్రైండ్ అవుతున్నాయి, కానీ ఇందులో అయితే వాటర్ వేసుకోకూడదండి. వాటర్ కనుక వేసుకుంటే మనకి పిండి అనేది మన బ్యాటర్ లూజ్ అవుతుందండి. లూజ్గా అవుతే మన masala vada అనేది పర్ఫెక్ట్గా రాదండి. మనకి బ్యాటర్ అనేది గట్టి కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇంకా masala vada అని అంటున్నాం కదా, కొద్దిగా మసాలా పడకపోతే ఎలా చెప్పండి. అందుకోసమే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని అయితే యాడ్ చేస్తాను. అలాగే కలర్ కోసం అని చెప్పేసి కొద్దిగా పసుపునైతే యాడ్ చేసేసానండి.
చూసారా, వాటర్ ఏమీ వేయకుండానే మన పిండి అయితే చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇంకా వీటిని అయితే చిన్నగా మా అత్త అయితే ఇలాగా తీసేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఇంకా ప్యాన్లో ఆయిల్ అయితే పెట్టేసి హీట్ చేస్తున్నాను. ఇంకా ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు నెక్స్ట్ వడకి ఎలా మిక్స్ చేసుకోవాలి, మనం కట్ చేసుకున్నవి అవన్నీ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ముందుగా అయితే ఇంకా ఫ్రెష్ కరివేపాకు అండి, మా ఇంటి పక్కనే ఉంది చెట్టు. సో దాని నుంచి అయితే తెచ్చుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే వేస్తే పిల్లలు తీసేస్తారేమో అనే ఉద్దేశంతో నేనైతే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోనే వేసేసాను. తర్వాత ఒక హాఫ్ కట్ట కొత్తిమీర అండి, almost ten to fifteen rupees ఉండొచ్చు, దాన్ని కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత తోటకూరను ముందుగానే కట్ చేసి కడిగి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసానండి. నేనైతే ఇక్కడ తోటకూర యూస్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏ ఆకుకూర అవైలబిలిటీగా ఉంటుందో దాన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఏ ఆకుకూర వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత శనగబాలను అన్నిటినీ గ్రైండ్ చేశాను కదా, మళ్ళీ కొన్ని తీసి పెట్టుకున్నాను కదండి. ఎందుకు అంటే ఈ శనగబాలు బాళ్ళు బాళ్ళు అక్కడక్కడ తగులుతూ ఉంటే క్రిస్పీగా మనం వేయించుకున్నప్పుడు క్రిస్పీ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే కొన్ని అయితే తీసి పక్కన పెట్టుకొని లాస్ట్లో ఫైనల్గా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇందులోకి ఆనియన్స్ ఉండాలి అని చెప్పేసి ఇంకా కొన్ని టూ త్రీ ఆనియన్స్ అండి, మేము ఎక్కువ క్వాంటిటీతో ఉన్నాం కాబట్టి కొన్ని ఆనియన్స్ అయితే ఇలాగ చాపర్లో వేసి కట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ ఆకుకూర సాల్ట్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా ఫైనల్గా అయితే ఇలాగ ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ మొత్తం మనకి పిండిలో మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఇక్కడ అయితే ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. ఈ ఆయిల్ అనేది ఎలా హీట్ చేసుకోవాలి అని అంటే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, అలాగే సిమ్లో కూడా పెట్టుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఈ మసాలా వడలు అనేటివి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి, కలర్ అనేది వచ్చేస్తుంది, మనకి లోపల పిండి అనేది అయితే కుక్ కాదు. సిమ్లో పెట్టుకుంటే మనకి వడ అనేది ఆయిల్ పట్టుకుంటుంది, టైం పడుతుంది మనకి వేగడానికి కూడా. ఈ వడలు ఒత్తుకునేటప్పుడు కూడా ఎలాగా అంటే మనం థిక్ లేయర్గా పెట్టుకోకూడదు, అలాగే పల్చగా కూడా పెట్టుకోకూడదండి. మనం ఒక మీడియం సైజులో లాగా మనం వడని ఒత్తుకుంటే కనుక మనకి ఈ masala vada అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగైతే ఒత్తుకోవాలి. ఇంకా నేనేంటంటే చేతికి అంటుకుంటే ఈ vada అనేది విరిగిపోతుంది అనే ఉద్దేశంతో ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని అందుకే లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. మనకి vada తీసుకోవడానికి ఈజీగా వస్తుంది అనే ఉద్దేశంతో ఇలాగ ఈ టిప్ యూస్ చేస్తే కనుక మీకు వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఒకవేళ ఈ కవరే కాకుండా ఏదైనా తడి క్లాత్ని కూడా పెట్టుకొని మనం ఇలాగ వడలను అయితే వేసుకోవచ్చండి. చూసారా, వడలన్నింటినీ వేసేసాను. ఒక అది ఏంటంటే ఒకటి తిప్పుతూ తిప్పుతూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఈవెన్గా అన్ని సైడ్స్ బాగా కాలుతుందండి. మనకి vada అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే క్రిస్పీగాను ఉంటుంది. చూసారా, ఇలాగా చేస్తున్నాను కదా, మనకి vada అనేది పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుందండి. లోపల పిండి కానీ ఏం కానీ లేకుండా క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిని ఏదైనా కానీ చట్నీతో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ masala vada అని చెప్పొచ్చండి. మా vada అయితే రెడీ అయిపోయింది. ఇంకా ముందుగా అయితే పిల్లలకి పెట్టేశామండి. వాళ్ళు ఆకలి అంటారు కదా, పిల్లలు ఎక్కువసేపు నిలబడలేరు కదండి. సో అందుకోసం పర్ఫెక్ట్గా ఫస్ట్ కొన్ని అయితే కాల్ చేసి పిల్లలకి పెట్టేశాము. ఇంకా ఒక్కొక్కరు బాగుంది బాగుంది అని చెప్తున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మేమేంటంటే అందరము కలిసినప్పుడు ఖచ్చితంగా ఏవో ఒక games అయితే ఆడతామండి. అందులోనూ ఈ గేమ్ని ఎందుకు స్పెసిఫిక్గా చూపిస్తున్నాను అంటే ఇది వరల్డ్ ఫేమస్ గేమ్ అయిపోయిందండి. ఈ గేమ్ ఎవరికి తెలియదండి చెప్పండి. మేము చాలాసార్లు పల్లెటూరులో చాలా రకాలుగా ఆడేవాళ్ళము అని అంటారు కదండి. కానీ ఈ గేమ్ ఎలా ఆడతారనేది తెలుసు, కానీ దీని బెనిఫిట్స్ ఎవరెవరికి తెలుసు తెలియదు అనేది అయితే నాకు కరెక్ట్గా తెలియదండి. కానీ ఈ గేమ్ వల్ల అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ గేమ్ ఆడడం వల్ల మన కంటి చూపు మెరుగవుతుంది, అలాగే మనకి సైట్ రాకుండా యూజ్ అవుతుందండి. ఈ గేమ్ని ఎలా ఆడతారంటే ఒక రాయిని పైకి ఎగిరేసి మళ్ళీ కింద ఉన్న రాయిని అయితే తీసుకుంటాం కదండి. అలాంటప్పుడు మన కళ్ళు అనేవి పైకి కిందికి చూస్తాం కదా, సో అలాగా చూడడం వల్ల మన కంటికి ఎక్సర్సైజ్ అవుతుంది, ప్లస్ మనకి సైట్ రాకుండా మన కంటి అనేది మెరుగుపరుచుకోవచ్చు, మన కంటి రెటినా అనేది. సో అందుకోసమే ఈ గేమ్ అనేది ఫేమస్ అయిపోయిందండి. ఇంకా మా సైడ్ అయితే ఈ గేమ్ని అచ్చన్న కాయలు, రాళ్ళాట అని కూడా అంటాము. ఇంకా మీ సైడ్ ఎలా పిలుస్తారు, మీ ఏరియాస్లో ఎలాగా ఆడతారు అనేది అయితే నాకు మెన్షన్ చేయండి ఒకసారి, నేను తెలుసుకుంటాను. ఇంకా మా వాళ్ళు అయితే ఒకరి తర్వాత ఒకరు ఆడుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మా ఆది వేదాంశ్ ఇద్దరైతే కొట్టుకుంటూ ఉన్నారండి, నేను ఆడతానని చెప్పేసి. ఇంకా వాడికి సపరేట్గా అయితే రాళ్ళు ఇచ్చాము, కానీ వాడైతే అవి ఆడుకోడంట, మా దగ్గరికే వచ్చి ఆడతానని చెప్పేసి వస్తున్నాడు. ఇంకా అయితే ఫస్ట్ మా అత్త అయితే స్టార్ట్ చేసేసింది. అందరూ ఒకరి తర్వాత ఒకరైతే ఆడుకుంటూ ఉన్నారు. పిల్లలతో ఇలాగా గడపడం వల్ల చాలా సంతోషంగా ఉంటుందండి. పిల్లల్ని మనలో మౌల్డ్ చేసుకున్నట్టు ఉంటుంది ఇలాగ games ఆడడం వల్ల.
ఇంకా మేమైతే చాలా సంతోషంగా మా వాళ్ళందరూ, మా వదిన, పిల్లలు, పిన్ని, అత్త, కోడళ్ళు, కొడుకులు అందరైతే చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా రౌండ్గా కూర్చుని మేము ఆడతాం మేము ఆడతాం అని చెప్పేసి అందరూ వచ్చేసి చాలా సంతోషంగా ఆడారండి. ఒకరి తర్వాత ఒకరు ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా ఇలాంటి games ఆడడం వల్ల మనం ఎప్పుడో ఒకసారి అందరూ కలిసినప్పుడు ఇలాగా ఆడుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇల్లు సందడితో సంతోషంతో నిండిపోతుంది కదండి. ఇంకా మా వదిన అయితే ఇక్కడ మా శశాంక్కి నేర్పిస్తుందండి, అలా కాదు నాన్న ఇలా ఆడాలి ఒకదాని తర్వాత ఒకటి అని. కానీ వాడు మ్యాక్సిమం ట్రై చేశాడండి. ఇంకా నెక్స్ట్ ఇంకా టూ త్రీ టైమ్స్ ఆడిన తర్వాత వాడికైతే వచ్చేసింది. ఇంకా వాడు అప్పటికైతే ఆపేశారు. ఇంకా ఒకరు ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకరికి పాస్ చేయాలి కదండి రాళ్ళు. ఇంకా ముందే పిల్లలు ఇంకా ఒకరు పదే పదే ఆడినారంటే మేము ఆడతామని చెప్పేసి గొడవ పెట్టుకుంటారు. సో అందుకోసం అని చెప్పేసి ఇలాగ ఒకరి తర్వాత ఒకరైతే ఆడుకుంటూ ఉన్నామండి. ఎంతైనా మరపురాని రోజులు మళ్ళీ తిరిగి రావు కదండి. ఇంకా మేమైతే సంతోషంగా ఆటలు ఆడుతూ హ్యాపీగా గడిపేశామండి ఈ రోజులో. ఇంకా ఈ గేమ్లో మా మామయ్య కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యాడండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఆయన ఆడడం కూడా, మాతో కలిసి ఇన్వాల్వ్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ గేమ్ని మీరు ఎలా ఆడతారు, మీ సైడ్ ఎలా పిలుచుకుంటారు అనేదంతా నాకైతే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and follow me on the Instagram page. Thank you. Thank you for the watching. Bye friends.